ఈరోజు తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల గురించి మాట్లాడమని చెప్తా ఉన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆరోపణ చేస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ వచ్చి బస్సులు కాల్చేసింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వచ్చి బస్సులు కాల్చేసారని చెప్తా ఉన్నాడు దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు బస్సులు కాల్చే అలవాట్లు కానీ గొడవలు చేసే అలవాట్లు కానీ ఏదైనా కూల్చే అలవాట్లు లేనిటువంటి పార్టీ మాది నిర్మాణాత్మకంగా ఆలోచన చేస్తాం పార్టీ కార్యకర్తలు నిరంతరం దేశం కోసం రాష్ట్రం కోసం రాష్ట్ర రాజకీయాల్లో మార్పు కోసం ప్రయత్నం చేస్తుంటారు తప్ప ఏ రోజు కూడా ఇంకొక రాస్తుల కొల్చాలనో కాల్చాలనో దౌర్జన్యాలు చేయాలనో గొడవలు చేయాలనే ఆలోచనతో ఎప్పుడూ ఉండవు ఈ విషయం ప్రభాకర్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి రెండవది భారతీయ జనతా పార్టీని అనుబంధ సంస్థలని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ జేసి ప్రభాకర్ రెడ్డిని నేరుగా హెచ్చరిస్తా ఉన్నాను జేసీ ప్రభాకర్ రెడ్డిని నేరుగా హెచ్చరిస్తా ఉన్నాను ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి నోరు అదుపులో పెట్టుకోవాలి నోటికొచ్చినట్టుగా భారతీయ జనతా పార్టీని కానీ భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థల్ని కానీ ఆర్ఎస్ఎస్ లాంటి మహోన్నతమైనటువంటి సంస్థను కానీ నోటికొచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు తగిన విధంగా బుద్ధి చెబుతామనే విషయం ఆయనకు అర్థం కావాలి ఎక్కడో ఒక మూల కూర్చొని ఆడింది ఆట పాడింది పాట అని ఆడెవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరు కాబట్టి ఏ చెట్టు లేనప్పుడు ఆనందం చెట్టే మహావృక్షం అన్నట్టుగా అక్కడ రెండు కెమెరాలు పెట్టుకొని నోటికొచ్చినట్టు వాగుతుంటే చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా లేరు మహిళల్ని గౌరవించలేని వ్యక్తి మహిళల గురించి ఏం మాట్లాడుతున్నాడు ఆయన ఆ ఊర్లో మహిళలు కానీ సమాజంలో మహిళల పట్ల గౌరవంతో ఉండాల్సిన అవసరం ఉంది పార్టీ కార్యకర్తల పట్ల పార్టీల పట్ల బాధ్యతతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది కెమెరా ముందుంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని జేసి ప్రభాకర్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ఆయన ఐదేళ్లు తిట్టుకున్నారు ఈరోజు మళ్ళీ వచ్చి జగన్మోహన్ రెడ్డి బెటర్ అంటున్నాడు ఏ రకంగా బెటర్ చెప్పాలి కదా ఆయన బస్సులు ఆపేశాడు వీళ్ళు వచ్చి బస్సులు కాల్చారు ఎవరు బస్సులు కాల్చారో ప్రభుత్వం విచారణ చేస్తుంది పోలీసులు విచారణ చేస్తారు మేము కూడా కోరుతా ఉన్నాం బస్సులు కాల్చిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నాం బస్సుల్ని బీజేపీ కార్యకర్తలు కాల్చేరి ఏం కలగనాడా పోలీసు కేసు ఇవ్వడట పోలీసులు అంటే గౌరవం లేదు పోలీస్ కేసు పెట్టడట పోలీసుల్ని ఎస్పీల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడతాడు ఈయన సభ్య సమాజంలో ప్రజాస్వామ్యంలో ఉన్నాడా ఇంకా ఆటవిక రాజ్యంలో ఉన్నాడా ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఈ మనిషి ఇది సరైన పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో వ్యవస్థలు ఉంటాయి వ్యవస్థల మీద గౌరవం ఉండాలా వ్యవస్థల్ని ముందు పెట్టి మంచి పరిపాలన చేయాల అంతేగాని నేను వ్యవస్థలను నమ్మను పోలీసులు నమ్మను గవర్నమెంట్ నమ్మను ఎక్కడి నుంచిన ఊడిపడ్డా ఇది కూడా మంచిది కాదు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య బద్ధంగా నడుచుకోవాలని ఆయన హెచ్చరిస్తావును ఉన్నాం ఆయనకు సూచిస్తూ ఉన్నాం టీడీపీ అధిష్టానం తీసుకు తీసుకెళ్లడం అనేది మా అధ్యక్షురాలు మా పార్టీ తప్పనిసరిగా చేస్తుంది ఎందుకు చేయదు ఒక కూటమిలో ఉన్నటువంటి ఒక మున్సిపల్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే నోటికొచ్చినట్టుగా కూటమి గురించి లో కూటమి పార్టీని ఆయన మాట్లాడుతున్నది బీజేపీ గురించి మాట్లాడుతా ఉన్నాడు బీజేపీ గురించి మాట్లాడేటువంటి అర్హతలు ఏమున్నాయి ప్రభాకర్ రెడ్డి చెప్పండి దేశంలోనే పెద్ద పార్టీ ప్రపంచంలోనే పెద్ద పార్టీ ఈయన మున్సిపల్ చైర్మన్ అయితే ఇట్లాంటి మున్సిపల్ చైర్మన్లు భారతీయ జనతా పార్టీలో దేశమంతా కొన్ని వందల మంది ఉన్నారు వందల మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నటువంటి అత్యంత గౌరవం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ దాన్ని మాట్లాడే నైతిక హక్కు ఇతనికి ఏముంటుంది దాంతోపాటుగా బీజేపీ అయినా ఆయన గుర్తు రావట్లేదట ఆర్ఎస్ఎస్ అనే కానీ దాని అనుబంధ సంస్థలను గుర్తు రావట్లేదట ఇవన్నీ కూడా అహంకార ఇంత అహంకారం రాజకీయాల్లో పనికిరాదు ప్రజలు ఓటేసి గెలిపిస్తే వాళ్ళకి అణిమణిగి మణిగి ఉండాల ప్రజలకు నిరంతరం సేవ చేసుకోవాలి ఎప్పుడో నాకు నోరుంది కదా అని ఊరి మీద పడితే నోరుంది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడితే పరిస్థితులన్నీ ఒకే రకంగా ఉండవు కదా ఇది మంచి పద్ధతి కాదు ఒకప్పుడు నడిచింది కదా అని ఇప్పుడు కూడా అలాగే నడుస్తుంది అనుకోవడం మూర్ఖత్వం ఇది రాచరికము కాదు రౌడీ రాజ్యము కాదు ఇది కూటమి ప్రభుత్వం అత్యంత ప్రజాస్వామ్యమైనటువంటి నడిచేటువంటి ప్రభుత్వం అతను మాట్లాడుతుంది గౌరవం ఉన్న పార్టీల గురించి సంస్థల గురించి ఇకనైనా మానుకోవాలి ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరు కదా అని ఎక్కడ పడితే అక్కడ నోరు పారేసుకుంటే తగిన మూల్యం చెల్లించుకుంటాడు బీజేపీని ఎందుకు టార్గెట్ చేశారు ఆయన్నే అడగాలి బీజేపీ గురించి మా ఆయనే అడగాలి ఇప్పుడు బీజేపీ కార్యకర్తలు ఆయన బస్సులు కాల్చాల్సిన అవసరం లేదు ఒకే కూటమిలో ఉన్నాం రెండు మిత్ర పార్టీలు కాల్చాల్సిన అవసరం లేదు గొడవ పడాల్సిన అవసరం లేదు అతనికి నిజంగా బీజేపీ కార్యకర్తలు అలా చేసి ఉన్నారని అనుమానం వస్తే అతను పోలీసు కేసు పెట్టాలా పోలీసులు విచారణ చేస్తారు పోనీ బీజేపీ కార్యకర్తలు బస్సు కాల్చారని ఏ ఆధారంతో మాట్లాడుతున్నావు ఆయన నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే మీడియా ముందు పెట్టు నా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది లేదా పలానా వ్యక్తి ఫోటోలు తీశాను పలాన దగ్గర వీడియోలు ఉన్నాయి ఇట్లాంటివి చెప్పాలి తప్ప ఆధారాలు లేని మాటలు ఏదో ఒక రూమ్లో కూర్చొని ఒక కెమెరా పెట్టుకొని నోటుకు వచ్చినట్టు మాట్లాడడం అన్నది సరైన పద్ధతి కానే కాదు కదా పార్టీల మధ్య వంద గొడవలు ఉంటాయి పార్టీల మధ్య గొడవలని ఇప్పుడు ఆయన ఒక పార్టీలో ఉన్నాడు భారతీయ జనతా పార్టీ ఆయన సిద్ధాంతాలు వేరే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు వేరే ఉండవచ్చు రెండు పార్టీల మధ్య జరుగుతున్నటువంటి సైద్ధాంతిక విభేదాల్లో ఇంతకుముందు విమర్శించుకుని ఉండొచ్చు కూడా అంతలో మాత్రాన పొత్తు వచ్చిన తర్వాత ఓ కూటమి ఏర్పడిన తర్వాత కూటమిలో అతిపెద్ద మెజారిటీతో గెలిచిన తర్వాత ఈరోజు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ప్రజాస్వామ్యబద్ధంగా లేవు నోరు అదుపులో ఉండాలి ఎవరికైనా సరే ఒక రాజకీయ నాయకుడికైనా సరే మనల్ని చూసి పది మంది రాజకీయ నాయకులు పది మంది పౌరులు మెచ్చుకునే విధంగా ఉండాల అలా కాకుండా బరిదెగించినట్టుగా రౌడీలు గూండాలు వాడే భాష మాడతా మాట్లాడతా ప్రజానాయకులుగా ఎట్లా చలామణి అవుతారు ఇది ప్రజాస్వామ్యంలో ఒప్పుకోం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం భారతీయ జనతా పార్టీ ఇటువంటి పదజాలం వాడడం ఇటువంటి దూషణలు చేయడం ఈ రకంగా వ్యవహారం చేయడాన్ని ఒప్పుకోదు అది ఏ పార్టీలో ఉన్నా సరే రెండు పార్టీల మధ్య విభేదాలున్న సర్వసాధారణం కూటమిలో పార్టీ నాయకుల మధ్య సాధారణంగానే అభిప్రాయ భేదాలు ఉంటాయి వాటిని పరిష్కరించుకునే పద్ధతులు కూడా ఉంటాయి కూటమి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ కూటమిని కొనసాగించాలా అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇక్కడ కూటమి సమస్య కాదు అతని వ్యక్తిగత సమస్య ఇది కూటమిలో అందరూ అలా లేరు అతని వ్యక్తిగత సమస్య ఏదో మనసులో పెట్టుకొని లేదా నేను ఏం మాట్లాడినా ఎవరు పట్టించుకోరు లేనో నేను ఏం మాట్లాడినా నడుస్తుంది లేనో భారతీయ జనతా పార్టీ మీద నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎలా ఏమన్నా సార్